శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు ప్రయాణాల సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఎడ్యుకేషన్ విషయంలో సడన్గా మీకైతే ఖర్చులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఎడ్యుకేషన్ పరంగా మీరైతే కొంచెం డిప్రెషన్కి గురి అవ్వడం లాంటివి జరిగే సూచన అనేది కనిపిస్తోంది. ఇక మీరు అనుకున్న కాలేజీలో సీటు రాకపోవడం లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చదువుల కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్లకు మీ ప్రయత్నాలు అనేవి కొంచెం డిలే అయ్యే అవకాశము ఉంటుంది. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు దూరం ప్రాంత విద్యలు కానీ, అలాగే విదేశాలలో విద్య కావచ్చు, అదేవిధంగా మీ పేరెంట్స్ తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కావచ్చు, వరి అనేది ఉంటుంది తప్పితే పెద్దగా అనారోగ్య సమస్యలేమీ ఉండవు. కాబట్టి మీరు మీ పేరెంట్స్ విషయంలో ఆరోగ్యం విషయంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే కనుక మీరైతే నెగ్లెక్ట్ చేయకుండా తగిన జాగ్రత్తలు అనేవి ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక కుంభరాశి జాతకులకు రేపటి రోజున ప్రేమ జీవితం అనేది కొంతవరకు అనుకూలంగా మారుతుంది. వివాదాలు అనేవి తొలగిపోతాయి. వ్యక్తిత్వపరంగా మీరు రేపటి రోజున అధిక మందిని కలిసే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మీకోసం తగిన సమయం అనేది పొందలేకపోతారు. తద్వారా మీరైతే కొంత నిరాశ చెందుతారు. కుంభరాశి జాతకులకు రేపటి రోజున ఉద్యోగం చేసే వాళ్లకు ఉద్యోగపరంగా ప్రమోషన్లు దక్కే అవకాశం ఉంటుంది. దానితో పాటుగా శాలరీలు కూడా పెరిగే సూచన కనిపిస్తోంది. వ్యాపారులకు కూడా అనుకున్న విధంగా పనులు అనేవి సాగుతాయి. అదేవిధంగా పెండింగ్లో ఏవైనా పనులు ఉంటే గనుక మీరు వాటిని ఇప్పుడు పూర్తి చేసే సమయం కనిపిస్తోంది. రేపటి రోజున కుంభరాశి జాతకులు డబ్బులను పొదుపు చేయడానికి ప్రయత్నం చేయండి. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండాలి. రేపటి రోజున ముఖ్య కార్యాలలో మీరైతే అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా ఎంతో శ్రద్ధగా పనిచేస్తేనే మీకు అంత మంచి ఫలితం అనేది పొందుతారు. రేపటి రోజున మిత్రుల సహాయంతో ఒక పని పూర్తి అవుతుంది. ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. శత్రు ప్రభావం మీ పైన రేపటి రోజున ఉంటుంది. ఓర్పు మిమ్మల్ని రక్షిస్తుంది. సమాజంలోనూ గుర్తింపు అనేది పొందుతారు.
కార్యసిద్ధి కలుగుతుంది. అపార్థాలకు తావు లేకుండా పని చేయాల్సిన సమయం ఇది. వ్యాపారంలో సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. అన్ని పనులు మీ దగ్గర ఉండి చూసుకోవాలి. మీకు ధనలాభం కనిపిస్తోంది. వివాదాలకు దూరంగా ఉండాలి. ఉద్యోగంలోనూ క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. అభీష్ట సిద్ధి కలుగుతుంది. అదృష్ట ఫలితాలు అందుతాయి. ముఖ్య కార్యాలలో విజయాన్ని మీరు సాధిస్తారు. అంతా అనుకున్నట్లే రేపటి రోజున పనులు అనేవి జరుగుతాయి. నూతన కార్యాలు లాభాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో అభివృద్ధి పొందుతారు. ఉద్యోగంలో కలిసి వస్తుంది. మిత్రుల ద్వారా కొన్ని పనులు అనేవి పూర్తి చేయగలుగుతారు. ఆటంకాలను అధిగమించడం పైన దృష్టి పెట్టాలి. ఇక ఉద్యోగ వ్యాపారాలలో జాగ్రత్త అనేది అవసరం. ఉత్తమ ఫలితాలు సాధించే కాలంగా కనబడుతోంది. మీరైతే పూర్తిగా వినియోగించుకోవాలి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేయండి. శుభాలు చేకూర. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.